హాయ్ ఎస్ నమస్తే అండి. ఈ రోజు మన జర్నీలో ఐదవ రోజు అండి. ఈ రోజు మనం ప్రయాణించే దూరం దాదాపు మూడు వందల కిలోమీటర్లు. మనం ఉడిపి నుంచి గోవాకి వెళ్తున్నామండి. రెండు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు. మధ్యలో మనం మురుడేశ్వర్, గోకర్ణ టచ్ చేసుకుంటూ ఫైనల్గా గోవా చేరుకుంటాం. మనం ఇప్పుడు ఉడిపి గోవా రూట్లో ఉన్న మరవంతే బీచ్లో ఉన్నామండి. కర్ణాటక స్టేట్ యొక్క అద్భుతం ఈ మరవంతే బీచ్. దీని ప్రత్యేకత ఏంటంటే ఒకవైపున సౌపర్ణిక రివర్, మరోవైపున అరేబియన్ సీ, మధ్యలో రోడ్డు, పైన నిర్మలమైన ఆకాశం. వాహ్, ఈ దృశ్యం చాలా అద్భుతంగా ఉంది. మీరు ఈ అద్భుతం చూడాలంటే కర్ణాటకలోని మరవంతే బీచ్ తప్పక రావాల్సిందే. ప్రశాంతమైన ఈ చల్లటి వాతావరణంలో టైం అస్సలు తెలియడం లేదండి. అలా కాసేపు ఆ వ్యూస్ని, ఆ రోడ్ని చూస్తూ అలా ఉండిపోయాం. ఇక పదండి, మనం బీచ్ దగ్గరికి వెళ్దాం. ఈ బీచ్ చాలా వెరైటీగా ఉంది. ఒడ్డు నుంచి పెద్ద పెద్ద రాళ్ళు సముద్రంలో అక్కడక్కడ టీ షేప్లో వేసి ఉన్నాయి. చూడండి, అవన్నీ కలిపి చూస్తే ఒక టీ ఆకారం మనకి కనిపిస్తుంది. అలా సముద్రానికి దగ్గరయ్యే కొద్దీ కొంచెం భయం, కొంచెం థ్రిల్. అలా ఎగిసిపడే అలలను చూస్తుంటే అవి మనకు welcome చెప్తున్నాయా అనిపిస్తుంది కదా. చూడండి ఎంత పెద్ద అలలో, ఇంత పెద్ద అలలు వస్తాయి అది మార్నింగ్ కావడం వలన. ఆ ఎగిసిపడే అలలను చూస్తుంటే నేను చిన్న పిల్లలా అయిపోయి బాగా ఎంజాయ్ చేశాను. ఆ నీటి తుంపరలు నా మీద పడి పాదాలు తాకుతుంటే భలే థ్రిల్గా అనిపించింది. చూడండి, మీరు చూసి ఎంజాయ్ చేయండి.
నాలా మీలో ఎంతమందికి సముద్రం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఈ బీచ్ రోడ్లో బైక్ మీద వెళ్తుంటే చల్లటి గాలి మనల్ని తాకుతుందండి. అది చాలా హాయిగా ఆహ్లాదంగా అనిపిస్తుంది. సముద్రంకి పైనున్న హైవే కరోజన్ కాకూడదని ఆ రాళ్ళన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో అమర్చారండి, ఒక డిజైన్ లాగా.
రోడ్డుకి ఒకవైపు రివరు, ఇంకొక వైపు ఏమో సీషోరు, పైన క్లౌడీ క్లైమేట్, చల్లని వాతావరణం, ఇవన్నీ ఇప్పటిదాకా రైడ్ చేసుకొచ్చిన శ్రమ అంతా మర్చిపోయాను నేను. ఇక్కడ ఇక్కడ వాతావరణం చాలా రిలాక్స్గా హ్యాపీగా అనిపించింది. సో మళ్ళా కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్దాం. మురుడేశ్వరే కదా ఇప్పుడు వెళ్ళాల్సింది. ఓకే, చలో మురుడేశ్వర్.
చిలిపి ప్రేమ ఏ చిరునామా, చిలిపి ప్రేమ ఏ చిరునామా, చిరునామా. నీలి మేఘం నీవే, ప్రేమ వర్ణం నీవే, ప్రాణగీతం నీవే, స్నేహబంధం నీవే, ఏ మాయేది.
మురుడేశ్వర్ దగ్గరికి వచ్చేస్తున్నాం, వచ్చేసామండి. బోర్డు చూడండి, మురుడేశ్వర్. లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. ఒక త్రీ కేఎం ఉంది ఇంకా. ఇదేదో పెద్ద హోటల్ ఉంది ఇక్కడ, ఆర్ఎన్ఎస్ హైవే హోటల్ అంట. నైస్, బాగుంది. ఇక్కడ టెంపుల్స్ Karnataka కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి టెంపుల్స్. అయితే ఈ కేరళ స్టైల్ వేరు, ఈ స్టైల్ వేరు. అన్నీ గోల్డ్ పెయింట్తో ఉంటున్నాయి. బహుశా ఈ మురుడేశ్వర్ ఆర్ఎన్ఎస్ హాస్పిటల్ అంటే ఇది. హాస్పిటల్లో టెంపుల్ అన్నీ ఉన్నాయి, మూడు. హిందూ ముస్లిం సర్వమత సమ్మేళనం లాగా. ఎంట్రన్స్ మోతోబార్ శ్రీ మురుడేశ్వర్ టెంపుల్, మాతోబర్ మాతోబర్ శ్రీ మురుడేశ్వర్ టెంపుల్. అబ్బా చాలా బాగుందండి. ఆర్చ్ అయితే సూపర్గా ఉంది.
ఇంకో టూ కేఎంలో ఉంది మురుడేశ్వర్. మురుడేశ్వర్ టెంపుల్ బీచ్ ఒడ్డున ఉంటుంది. బస్ స్టాండ్ కూడా ఇక్కడే. సో ఉడిపి నుంచి బస్సుల్లో కూడా రావచ్చు ఇక్కడ వరకు. ఉడిపి వచ్చి ఉడిపి నుంచి బస్సుల్లో రావచ్చు. హైవేకి ఒక టూ కిలోమీటర్స్ లోపలికి ఉంది అంతేనండి టెంపుల్. ఇది టెంపుల్ కోనేరు. బా, గోపురం చూడండి ఎంత పెద్దగా ఉందో. వెనకాలే శివుడి విగ్రహం. ఇది నాకు ఎప్పటి నుంచో ఈ శివుడి విగ్రహం చూడాలని ఆలోచన అండి, ఇప్పటికి కుదిరింది. చాలా పెద్ద గోపురం ఉంది. మనకి తమిళనాడు, కర్ణాటకల్లో ఇంత పెద్ద పెద్ద గోపురాలు కనిపిస్తాయి. పదిహేను అంతస్తుల పైనే ఉన్నట్టుంది గోపురం. మనం బైక్ పార్కింగ్ చేసి లోపలికి వెళ్దామండి, టెంపుల్ లోపలికి. మురుడేశ్వర్ టెంపుల్ ఎన్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్కి వచ్చాం. ఇది బీచ్. దూరంగా మనకు కొండ కూడా కనిపిస్తుంది. అక్కడ స్టే ఆప్షన్స్ ఉన్నాయి. గోపురం అంటే ఇంతే బాబు. ఈ గోపురం చూడండి ఎంత హైట్ ఉందంటే ఎయిటీన్ ఫ్లోర్స్ ఉంది. ముందు మనం టెంపుల్లోకి వెళ్ళి టెంపుల్ చూసుకొని ఆ తర్వాత వెనక ఉన్న మన శివుని విగ్రహం చూద్దాం రండి. ముందు టెంపుల్ చూద్దాం. చాలా పెద్ద గోపురం. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది అడుగులు ఉంది. పద్దెనిమిది అడుగులు కాదు, పద్దెనిమిది అంతస్తులు. ఎయిటీన్ ఎయిటీన్ ఫ్లోర్స్ ఉందన్నమాట మొత్తం. గోపురం హైటు రెండు వందల నలభై తొమ్మిది అడుగులండి. పైకెక్కడానికి లిఫ్ట్ కూడా ఉంది. వరల్డ్లో లిఫ్ట్ ఉన్న ఏకైక గోపురం ఇదొక్కటే. అక్కడ నుంచి శివుని స్టాచ్యూ, బీచ్ కూడా బాగా కనిపిస్తుంది. టైం లేక మేము వెళ్ళలేదు. వీలైతే ఖచ్చితంగా ఎక్కండి, వ్యూస్ చాలా బాగుంటాయి. ఎంట్రన్స్ దగ్గర రెండు ఏనుగులు. ఈ టెంపుల్ చూడండి, చిన్ని టెంపుల్.
శ్రీ బాగిల జట్టిగేశ్వర దేవరు. దర్శనం అయిపోయిందండి. లోపల స్వామి చాలా బాగున్నారు. రష్ అవ్వడం వలన చాలా టైం పట్టేసిందండి. పదండి, మనం వెనకున్న ఆ శివుని విగ్రహం చూడడానికి వెళ్దాము. పార్కింగ్ దగ్గరున్న పక్క రోడ్లో పైకి వెళ్తే శివుని స్టాచ్యూ చేరుకుంటామండి. ఇలా ఈ రోడ్డమ్మట వెళ్తుంటే అటువైపు బీచ్, ఆ చల్లని గాలి మనల్ని తగులుతూ హాయిగా అనిపిస్తుంది. ఎదురుగా చూడండి ఆ శివుని విగ్రహం. దీని హైటు నూట ఇరవై మూడు అడుగుల ఎత్తైన విగ్రహం అండి. ఇది ప్రపంచంలోనే రెండో ఎత్తైన శివుని స్టాచ్యూ. నేను ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నానండి. ఈ బైక్ రైడ్లో నా కల తీరింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఒక దృశ్యం ఉంది, గమనించండి. రావణుడు ఆత్మలింగాన్ని ఒక బాలుడికి ఇస్తున్న దృశ్యాన్ని కళ్ళకు కట్టినట్టుగా పెట్టారు. దీనికి ఒక కథ ఉందండి. రావణుడు శివుడి సాక్షాత్కారం కోసం కైలాసంలో ఘోర తపస్సు చేస్తాడు. చివరికి తన ప్రేగుల్నే తంత్రులుగా మార్చి వీణమీటి ఆఖరికి కైలాస పర్వతాన్నే పెకిలించబోగా శివుడు ప్రత్యక్షమై ఆత్మలింగాన్ని వరంగా ఇస్తాడు. ఆత్మలింగంతో లంకకు బయలుదేరిన రావణుడు విష్ణుమాయచే ఏర్పడిన సూర్యాస్తమయం చూసి సంధ్యవార్చడానికి శివలింగాన్ని ఎక్కడ పెట్టాలని అటు ఇటు చూడగా బ్రాహ్మణ బాలుడి వేషంలో ఉన్న గణపతి కనిపిస్తాడు. ఆత్మలింగాన్ని కింద పెట్టవద్దని కోరతాడు. అంత గణపతి ఇది బరువుగా ఉంది, మూడు సార్లు పిలుస్తాను, రాకపోతే కింద పెట్టేస్తానని ఒప్పందంతో స్నానం ఆచరించడానికి వెళ్తాడు. దాంతో గణపతి మూడు సార్లు పిలిచి రావణుడు వచ్చేలోపే ఆత్మలింగాన్ని గోకర్ణ తీరంలో కింద పెట్టేస్తాడు. ఈ కథంతా ఇక్కడి భూకైలాస్ గుహలో చెక్క శిల్పాలతో వివరించారు చూడండి. దీని ఎంట్రీ ఫీజు పెద్దలకి ఇరవై రూపాయలు, పిల్లలకి పది రూపాయలు. పిల్లల్ని ఇలాంటి వాటికి తీసుకురావడం వల్ల వారికి మన పురాణాలు, సంస్కృతి బాగా తెలుస్తుంది. ఇక్కడ చూడండి ఆత్మలింగాన్ని గణపతికి ఇచ్చే దృశ్యం. రావణుడు గొప్ప శివభక్తుడండి, సంధ్యవార్చందే తెల్లవారదు. పక్కన చూడండి బాలుడు కేకేస్తూ శివలింగాన్ని కింద పెడుతున్న దృశ్యం. పరుగు పరుగున వచ్చిన రావణుడు కోపంతో బాలుణ్ణి మందలించే దృశ్యం. కింద పెట్టిన శివలింగాన్ని పెకిలించే ప్రయత్నం చేయగా అది ముక్కలై భూమిపై ఐదు ప్రదేశాల్లో పడి అవి పంచక్షేత్రాలు అయ్యాయండి. అందులో ఆత్మలింగం పైనున్న వస్త్రంతో పాటు పడిన ముక్క మురుడేశ్వర్ అయ్యింది. మురుడ అంటే వస్త్రం, ఈశ్వర్ అంటే ఈశ్వరుడు. అందువల్ల మురుడేశ్వర్ అనే పేరు వచ్చిందండి ఈ టెంపుల్కి.
దీని తర్వాత ప్రదేశం గుణవంతేశ్వర్, దాని తర్వాత దారేశ్వర్, then Sajjeshwar, next Gokarna. ఈ ఐదు పంచక్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఇవన్నీ మురుడేశ్వర్ నుంచి గోకర్ణ వెళ్లే మధ్యలోనే వస్తాయండి మనకు. ఈ ఐదు క్షేత్రాలు దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు పోతాయని ప్రతీతండి. పద్దెనిమిది అంతస్తుల గోపురం ఎదురుగా అసలు చాలా బాగుంది కదా. బీచ్ వ్యూస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ నుంచి ఎదురుగా అతిపెద్ద నంది విగ్రహం ఉంది చూడండి. ఇలా సముద్రం ఒడ్డున ఇంత పెద్ద టెంపుల్ నాకెంతో నచ్చిందండి. ఆ శివయ్యని చూడండి ఎలా ఉన్నారు. ఇది ప్రపంచంలోనే రెండో అతిపెద్ద శివుని విగ్రహం అండి. కానీ రెన్యువేట్ చేస్తున్నట్టున్నారు, అన్ని కర్రలు అడ్డుగా ఉన్నాయి. లేకపోతే బీచ్ ఒడ్డున శివయ్య విగ్రహం చాలా బాగా కనిపించేది.
ఏమ్మా హ్యాపీనేనా? మన నెక్స్ట్ ఏంటి, గోవానేనా?
కాదు కాదు, ముందు గోకర్ణ వెళ్ళి గోకర్ణ నుంచి గోవాకి ఎంటర్ అవుతాం. ఈరోజు డెస్టినేషన్ గోవా.
బాబోయ్ అవునా?
ఈ నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి. Thank you for watching. Please like and subscribe. జై హింద్, జై భారత్.